ఏమో ఏం సంగతులు?
ఏమన్నా ஒன்றும் இல்லை மச்சா, சொல்லுங்க.
என்னப்பா என்ன போட்டோ என்ன கசக்கியா?
ஒரு ஒரு என்னடா இந்த ஃபோட்டோ வச்சுற நீ இங்க? ஒரு இந்த ஃபோட்டோ வைக்கணும்பா, யாரு நீ? சரி என்ன ఇప్పుడు என்னன்னா இப்போ இல்லை மச்சா, இப்போ தான் வந்துச்சு, இப்போ வரும் சாப்பாடு, ஆள் போயிடுறாரு.
என்ன சாப்பிடியம்மா? ఆ!
సరే ఇప్పుడు ఏంది పరిస్థితి?
మొత్తానికి తెలుగు తమిళము ఎక్కడ వదిలిపెడతలేరు కదా.
ఏడ వదిలేదు ఉండదు, ఏడ సందుంటే ఆడ దూరేదే.
యూకేలో కూడా ఏదో పెడుతున్నారంట కదా మీరు.
ఏ రోజు పెడుతున్నాము. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మన సెలవమైన మామ వచ్చి నగిరిలో తమిళ్లో మాట్లాడిపోయినాడు, అందుకు రోజాకి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది.
ఆ, అవును.
ఇప్పుడు మనం వద్దని చెప్పినా పార్టీకి డ్యామేజ్ జరుగుతుందనా, మన పార్టీ వాళ్ళే, మన పార్టీ కార్యకర్తలే, నాయకులే రోజాకు టికెట్ ఇచ్చే గెలసము, రోజా అవినీతి చేస్తున్నది, రోజా అక్రమాలు చేసింది, రోజా కార్యకర్తలను పట్టించుకోలేదు, మాకు ఇబ్బందులు పెడుతుంది, మాకు ఏమీ సంక్షేమాలు ఇవ్వలేదు, కనీసం మా ఊరికి రోడ్డు వేయలేదు, మా ఊరిలో ఒక బోర్ వేయలేదు, మా ఊరికి ఒక వాటర్ ట్యాంకర్ వేయలేదు, రకరకాలుగా ఇబ్బందులు చెప్తారు బావా.
ఆహా, ఓకే. అవును. ఉమ్, అవును. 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 ఉమ్, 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 అవును.
నేనేం చెప్పినానంటే మచ్చా వచ్చాడు కదా మొన్న సలవమని బావా, அவனை வந்துச்சு.
అవును.
அதுக்கப்புறம் அவனுக்கிட்ட நான் போய் பேசிட்டேன், இதெல்லாம் எங்கள் இந்த மாதிரி பிரச்சனை இருக்கே, இது கொஞ்சம் கொஞ்சம் பாரு மச்சான் இந்த மாதிரி சொல்லிட்டேன்.
ఉమ్, ఉమ్,
அவன் சரி நான் வரும் திருப்பி అన్నాడు. అంటే నీకు అర్థం కాదు, మళ్ళీ తిరిగి వచ్చి నాకు చెప్తాను అని చెప్పి అయితే చెప్పినాడు.
ఉమ్, ఉమ్,
అందుకు నేనేం చెప్పినా అంటే సరే నువ్వు తిరిగి రా, తిరిగి வந்துட்டு அதுக்கப்புறம் என்னை கூப்பிட, அதுக்கப்புறம் நான் வருவேன்னு சொல்லிட்டேன்.
ఉమ్, ఉమ్, ఉమ్,
இப்போ என்னன்னா இப்போ రోజాకు టికెట్ வந்துச்சு, రోజా గెలవస్తుందా గెలదా అదిదా ప్రశ్న.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆమె గెలుస్తుందా గెలుస్తుందా అదేనే ఇబ్బంది ఇక్కడ ప్రశ్న.
కానీ నువ్వు తమిళంలో మాట్లాడితే మొన్న నాకు అంత అర్థం కాదు.
అదే నేను తెలుగులో చెప్తున్నా, ఇప్పుడు గెలుస్తుందా గెలుస్తుందా,
ఆ, ఇంక అందరికీ తెలిసిందే గెలవదని. ఇప్పుడు
మరి టికెట్ ఎందుకు ఇచ్చాడు అన్న అనేదే నా ప్రశ్న. ఇంకా
అందరూ అదే మాట్లాడుకుంటున్నారు.
అంతేనా
మొత్తం అసలు నగర్లో ఉన్న వాళ్ళందరూ కూడా వద్దనే కదా మాట్లాడింది. ఎందుకు ఇచ్చినాడు అనేది
అనేదే ఈడ ప్రశ్న
అది నువ్వే అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి కాబట్టి నీకే తెలుస్తాయి.
అనేది నాకే.
ఎవరికైనా ఫోన్ చేయరాదు, ఏదన్నా సంగతి చెప్తారేమో.
ఇలా ఇప్పుడు ఎవరికి ఫోన్ చేయకూడదు, ఎందుకంటే టికెట్ వచ్చేసింది కదా.
ఆ,
అందులోనూ ఆయన తెలుగుదేశం ఆయన గాలి ముద్దుకృష్ణ నాయుడు కూటున్నాడు చూడు, గాడి ప్రాణ ప్రకాష్ నాయుడు, ఆయన దగ్గర పోయి నిన్న అందరూ పార్టీలో చేరినారు స్వామి.
అవును. అవును.
యువతంతా పోయి రోజాకి ఎవరైతే ఇదిగా ఉంటారో వాళ్ళందరూ పోయి ఆయన సమక్షంలో పార్టీలో చేరినారు.
ఉమ్.
ఇప్పుడు ఇది పెద్ద డ్యామేజ్ జరుగుతుంది మనకు.
అంటే ఎట్లో పార్టీ రాదని డిసైడ్ అయ్యే పోతే పోనీలని చెప్పి ఇచ్చేసిండు అంటావా?
అదే నేను అదే అనుకుంటున్నా.
ఆ, మనం
ఆమా అటు అనకూడదు, మనం అనకూడదురా స్వామి. వారు ఎవరున్నా ఇన్నా అక్కడ బయసినమో, మనం ఎంతసేపటికి 177కు 175 గెలుస్తాము అనే కాన్సెప్ట్లోనే ఉండాలా.
అదే అవును. అంటే ఇప్పుడు కెమెరాలు లేవు కాబట్టి మనం మనం
అదే మనలో మన మాట ఎట్టా ఇది దొబ్బుతాదిలే, ఇంక మళ్ళీ ఎవరికైనా నైట్ అని ఏమన్నా ఇచ్చినాడా, లేదంటే ఏంది పరిస్థితి.
ఆ, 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 ఆ,
ఇంతకుముందు ఇంకొక పని చేసింది తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు, గాలేరు నగరి పూర్తి చేయలేదని చెప్పి నగిరి నుంచి తిరుమల పాదయాత్ర చేసింది.
ఆ. అవును.
ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన రాజు గాలేరు నగరి కాడిపి కనీసం అటు తొంగి చూడాల.
అవును.
అది అందరికి తెలిసిందే.
చెట్లు మొలిచిపోయినాయి.
అవును.
మళ్ళా మళ్ళా ఏదో నీకు మళ్ళా మొదట్లో ఎట్టుండింది అట్టా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమి చేస్తారో వాళ్ళే అంటున్నారు నాతో నిన్న, ఓ నా గాలేరు నగరి ప్రాజెక్ట్ అని చెప్పి అప్పుడు మమ్మల్ని అందరినీ పాదయాత్ర చేయించిందనా, ఇప్పుడు కూడా ఒకసారి పాదయాత్ర చేసే కానీ బాగానే ఉండు, ఓరే మన ప్రభుత్వంలో మనమే పాదయాత్ర చేసే వచ్చారు తప్పు అని చెప్పి వచ్చారు మొఖాన, వద్దురా చేయకూడదురా అని చెప్పి వాళ్ళకి చెప్పినా.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! అవును. అవును. హ్మ్.
సరే మచ్చా ఏది ఏమైనప్పటికీ కూడా రోజాను టికెట్ అయితే ఇచ్చినాము, అది ఎంగా వేళ పడడం ఎప్పుడైనా పాకలం ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరియా?
ఆ! సరే.
ఓకే మచ్చా, నా వర్రా.
ఓకే.